494వ భాషణం. ప్రాచ్యం వైపు మరలు బ్రాకెట్లో టర్న్ ఈస్ట్ వర్డ్స్ అనే పుస్తకం మేడం ఎసలే పాస్కలైన్ మాలర్ట్ రచించింది. దాన్ని పూర్తిగా చదివి దానిపై సుమారు ఒక గంట సేపు శ్రీ భగవాన్ ప్రసంగించారు. రచయిత్రి చాలా శ్రద్ధగా నమ్మి వ్రాసిన పుస్తకం శైలి సరళం, ఆత్మస్మరణతో అంతమవుతుంది. కొన్ని పొరపాట్లున్నాయి, కానీ వానిని వచ్చే ముద్రణలో సవరించుకోవచ్చు. నందనారు చరిత 2 మార్లు చెప్పబడింది, కానీ ఆ ఘటన వేర్వేరు తరుణాల్లో జరిగిందని పొరపడింది. పృథివ్యాధి లింగాల స్థలాలు తప్పుగా చెప్పబడ్డాయి. ప్రాచ్యం వైపు మరలు అన్న మకుటాన్ని శ్రీ భగవాన్ తేజోమూలం వైపు దృష్టి మరల్చు అని భావించినట్లున్నది. పాల్ బ్రంటన్ గ్రంథానికి ఇది మంచి అనురచన అన్నారు భగవాన్. దాంట్లో సప్లిమెంట్.
హరి ఓం. 494వ భాషణం. ప్రాచ్యం వైపు మరలు, టర్న్ ఈస్ట్ వర్డ్స్ అనే పుస్తకం మేడం సెలే పాస్కలైన్ మాల్టర్ అనే ఆమె రచించింది. ఇది ఆశ్చర్యంగా ఉందా? పక్కనే ఉన్నాం మనం అరుణాచలానికి. మన తాతలు ముత్తాతలు ఎవరు ఆయన చూసినట్టు కనబడడంలే, మనమే చూడలే. మరి ఎక్కడో ఫారినర్స్ ఏనన్నా ఆడ మనిషి, అది ఎప్పుడు 1938, 1938 ఆ రోజులలో ఒక ఆంగ్ల దేశానికి చెందినటువంటి ఒక స్త్రీ భగవాన్ రమణులను ఎత్తుక్కుంటా వచ్చి ఆయనను గురించి పరిశోధన చేసి ఆయనను గురించి రాసిందంటే అమ్మా ఇంకా ఏమనాలి? ఇప్పటికీ రమణ మహర్షి మనోళ్ళకి చాలా మంది తెలియదు. ఈ ఫోటో చూసి ఆయన ఎవరైనా, ఆయన రాజులపాలెమా, పొంగూరా, ఏర్పేడు ఆయన, లేదంటే గోపి సార్ వాళ్ళ తాతగానే ఏమన్నా పెట్టుకున్నాడు ఆయన. ఎంత దురదృష్టకరమైన విషయంలో ఉన్నాం మనం. సరే, దాన్ని పూర్తిగా చదివాడు భగవాన్. భావంగా చూసారా, నిరహంకారంతో రాసింది ఆయమ్మ, నిజమైన శరణాగతితో రాసింది. అదే ఇష్టపడతాడు భగవంతుడు. భగవంతుడికి ఇష్టం భక్తి శ్రద్ధలే కానీ మనం పెట్టే వస్తువులు కాదు.
ఏమండి, వస్తువులు కాదండి. అందుకని ఆయన పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త ప్రయచ్చతి. అర్జున, భక్తితో పత్రమైన పెట్టు, పుష్పమైన పెట్టు. నేనేదో గతి లేనివాడుగా ఇది పెట్టకపోతే ఈయనకి ఎట్లా అన్నట్టుగా పెట్టబాక. అందుకని భగవాన్ దాన్ని పూర్తిగా ఎందుకు చదివాడండి? ఆహా, పూర్తి శరణాగతితో రాసింది ఆయమ్మ. ఎక్కడ ఈ అమెరికా, లండన్ దేశాలు. గంట సోపు చదివి ఆయన ప్రసంగించాడు కూడా. రచయిత్రి చాలా శ్రద్ధగా నమ్మింది. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, భగవద్గీత. శ్రద్ధ లేనిదే ఏది లేదు. ఏమండి, మన ఇంటికి ఎవరైనా ఒక బంధువు వచ్చారు, శ్రద్ధతో భోజనం పెట్టాలనా? అదిగో నీళ్ళు పెట్టాను తాగు, ఇస్త్రాకేసిన వేసుకో తిను. ఇదిగా శ్రద్ధతో. ఇవి విన్నా కూడా శ్రద్ధతో విన్నాను. ఇప్పుడు నేనేం చెప్తున్నా శ్రద్ధతో వినాలి, అంతేగాని ఏ ఆయన చెప్తా ఉన్నాడు ఆ ఇంటికాడ కూర్చోలేగట్టు వచ్చినా నేను కుదరదు, కుదరదండి. శ్రద్ధతో, ఆ శ్రద్ధ ఎవరికి ఉంటుందో భగవంతుని ప్రాప్తి వాళ్ళకి బారెడ దూరంలోనే ఉంది. అందుకని కృష్ణుడు శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. అర్జున, జ్ఞానం ఎవరికి లభిస్తుందండి? శ్రద్ధ కలిగిన వాడికే. చూడండి, దాన్ని రచయిత్రి చాలా శ్రద్ధగా నమ్మింది. ఎవరినండి? భగవాన్ రమణులు. రాసిన పుస్తకం అది శ్రద్ధగా నమ్మి రాసింది ఆయన మీద. శైలి, రాసినటువంటి శైలి సరళం, ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి, సరళంగా ఉండాలి. అంతేగాని మన పాండిత్యం అంతా దానిలో పెట్టకూడదు. చాలామంది పుస్తకాలు రాస్తారు, అర్థమే కావు, కొరుకుడు పడవు. ఏం లాభం? ఆత్మస్మరణతో అంతమవుతుంది. ఆత్మస్మరణతో ఆ పుస్తకం ఎండ్ అవుతుంది, ముగింపు అలానే ఉండాలి. అందుకని నవవిధ భక్తులలో శ్రవణం, కీర్తనం, విష్ణుహో స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. తొమ్మిదవ భక్తి. తొమ్మిదవ భక్తి శ్రవణముతో ప్రారంభించినటువంటి నీ భక్తి సాధన ఆత్మ సమర్పణతో ఎండవుతుంది. ఈ మధ్యలో 9 రకాలుగా సాగుతుంటుంది.
చివరిది ఆత్మసమర్పణ. ఆత్మసమర్పణ అంటే ఏందండి? నీవెవరయ్యా నేనెవరయ్యా, నీవు నేను ఒకటేనయ్యా, నీవే నేనని నేనే నీవని నమ్మిన వాడిని నేనయ్యా. ఆ స్థాయికి రావాలి. ఆత్మసమర్పణతో అది ఎండవ్వాలండి. మన భక్తి కూడా శ్రవణముతో ప్రారంభించబడి అర్చన, వందన, దస్యం, సఖ్యం ఇలాంటివన్నీ దాటి ఆత్మ సమర్పణ. ఆత్మ సమర్పణ అంటే ఏంటంటే నీలోనే ఉన్నటువంటి ఆత్మ, ఆ జీవుడే దేవుడై వెలుగుచున్నాడు అన్నటువంటి సమర్పణ భావన నీకు రావాలి. దాన్నే ఆత్మ సమర్పణ. అర్థమైందా? నాలోనే పరమాత్మ వెలుగుతున్నాడు అంతవరకు మనం ఎదగాలి, అంతవరకు సాధనలే. ఆయన కొన్ని పొరపాట్లున్నాయమ్మా, సరిదిద్దుకోమని చెప్పాడు భగవాన్. ఏమిటివి? కానీ వానిని వచ్చే ముద్రల్లో సవరించుకోవచ్చు. ఈ పుస్తకాన్ని మళ్ళీ ముద్రించేటప్పుడు సవరించుకోమ్మా. దానిలో నందనారు చరిత్ర 2 మార్లు చెప్పబడింది. అది ఆ అమ్మకు సరిగా తెల్ల, ఆ ఘటన వేరువేరు తరుణాల్లో జరిగిందని పొరబడింది. 63 మంది నాయనార్లలో నందనార్ మనం చాలాసార్లు అనుకున్నాం. నందుడు, నందుని చరితము వినుమ అని ఒక పాట పాడాను. అలా ఆయన కథ 2 దగ్గరలో చెప్పబడింది. అది పొరపాటు, అది సరిదిద్దుకోమ్మ, ఒక్క దగ్గరే అది. ఇక రెండవది, పృథివ్యాది లింగాల స్థలాలు తప్పుగా చెప్పబడ్డాయి. పృథ్వీలింగం ఏనా, ఇక కొన్ని లింగాల గురించి ఆమె తప్పుగా రాసిన స్థలాలు అవి కూడా సరిదిద్దాలి. పృథ్వీలింగం కంచి, జలలింగం జంబుకేశ్వరం, అంటే శ్రీరంగం పక్కనే ఉంటుంది అది. అగ్నిలింగం అరుణాచలం, వాయులింగం శ్రీకాళహస్తి, ఆకాశలింగం చిదంబరం. ఇవి అనుసక్రమణ, ఈ క్రమంలో ఉండాలి. ఆ అమ్మ కొంచెం ఫారినర్ కాబట్టి అవి కూడా తప్పుగా రాసింది. ఈ 2 సవరణలు చేశాడు భగవాన్. నందనారి చరిత్ర 2 దగ్గర రాసావమ్మా, దాన్ని ఒకే దగ్గర రాయి, పొరపాటును రాసిండవు. రెండవది, వివిధ పంచభూత లింగాలు అవి ఉన్నటువంటి స్థలాలు వేరుగా రాయబడింది కాబట్టి దాన్ని కూడా మార్చుకోమ్మా అని ఆ తప్పుగా ఉన్నటువంటి సరిదిద్ది. ఇక మూడవది ఆయన చేసిన మార్పు, ఆ గ్రంథం పేరు మార్చాడు. ఏమిటి? ప్రాచ్యం వైపు మరలు.
టర్న్ ఈస్ట్ వర్డ్స్ కదండి, ప్రాచ్యం వైపు మరలు అని ఆ గ్రంథం పేరుంది. అలా కాదమ్మా, ప్రాచ్యం పాశ్చాత్యం అన్నటువంటి దిక్కుల పేర్లు అవసరం లేదు. ప్రాచ్యం అంటే ఏ దిక్కండి? ప్రాచ్యం అంతేనంటారా? మీకే తెలియదు చాలామందికి. ప్రాచ్యం అంటే అంతేనా? ఇట్టనేలాగా అందరు ఇట్టన్నారు, నేను టీచర్ని కాబట్టి నాకు తెలిసి ఇట్టంటే అందరు చెప్తారు. ప్రాచ్యం అంటే తూర్పు, ప్రాచ్యం అంటే తూర్పు తప్పు. పాశ్చాత్యం అంటే పడమర. ప్రాచ్యం, ప్రాచ్య దేశములంటే తూర్పు దేశాలు, పాశ్చాత్య దేశాలంటే పడమర దేశాలు. పాశ్చాత్యం అంటే పశ్చిమ అనే పదం అక్కడి నుంచి వచ్చింది. పశ్చిమం అంటే పాశ్చాత్యం నుంచే వచ్చింది. కాబట్టి పాశ్చాత్యం అంటే పడమర, ప్రాచ్యం పాక రావత్తు పెట్టామో తూర్పు. గ్రంథం పేరే అమెరికా ఇతర యూరోప్ దేశాలన్నీ తూర్పుగా రమ్మని కదా అని పేరు పెట్టుండేదే. ప్రాచ్యం వైపు మరలు అంటే పరమాత్మని ఎరిగిన వాళ్ళు తూర్పు దేశాల్లోనే ఉండారు, తూర్పు వైపు మరలు అని ఆ గ్రంథం పేరు పెట్టింది ఆ అమ్మ. చూడు ఎంత బాగా రాసిందో. ప్రాచ్యం వైపు మరలు అంటే తూర్పు వైపు మరలని. పడమర అమెరికా యూరోప్ దేశాలన్నీ బాగా అభివృద్ధి చెందాయి. అభివృద్ధి చెందిన దేశాలంటే డబ్బుతో. మీరు డబ్బుతో కాదయా, భగవంతుని దర్శించిన వాళ్ళని చూడాలంటే తూర్పు మరలండి, అదే గ్రంథం పేరు. భగవాన్ దాన్ని సరిదిద్ది, చూడమ్మా అలా పడమర తిరుగు తూర్పు తిరుగు కాదు, పడమరైనా తూర్పైనా ఉత్తరమైన దక్షిణమైన పరమాత్మకు ఒక్కటే. అలా రాయకుండా తేజో మూలం వైపు దృష్టి మరల్చు. తేజస్, తేజస్ అంటే భగవంతుడు. ఆ తేజో మూలం వైపు దృష్టి మరల్చు, అదే గ్రంథం పేరు అని మరల్చమ్మా అని చెప్పారు. దాన్ని భావించినట్లున్నది. ఈ గ్రంథం కూడా పాల్ బ్రంటన్ రమణ భగవానికి అత్యంత సన్నిహితంగా ఉండి రమణ భగవాన్ని గురించి బాగా తెలుసుకొని స్థిరపడినటువంటి వాడు, రమణాశ్రమంలోనే ఉన్నటువంటి వాడు, తన జీవితాంతం అక్కడే రమణ సన్నిధిలో ఉన్నటువంటి వాడు, ఇతర దేశాలకు రమణ మహర్షిని పరిచయం చేసినటువంటి వాడు. పరిచయం అంటే ఆయన రాయడం వల్ల ఇతర దేశాలకు తెలిసింది. పాల్ బ్రంటన్, ఆయన సమాధి కూడా అక్కడ ఉన్నది, అరుణాచలంలోనే ఉన్నది, రమణాశ్రమంలో. మంచి అనురచన ఆయన రాసిన దానికి ఇది సప్లిమెంటరీ అంటే ఉపయోగపడుతుంది. అలాంటి గ్రంథం రాశారని భగవాన్ సెలవిచ్చారు.